మెగా పవర్ స్టార్ మళ్ళీ శంకర్ ప్లాన్ చేసిన కొత్త షెడ్యూల్ తో బిజీ అయ్యాడు. బన్నీ లెక్క మార్చాడు. ఎన్టీఆర్ కొత్త సినిమా కోసం సరికొత్తగా రెడీ అయ్యాడు. మారుతి మేకింగ్ లో ప్రభాస్ రిస్క్ కి రెడీ అవుతున్నాడు. ఇలా ఈ వీక్ స్టార్స్ వేగం పెంచారు. సినీ సందడిని మొదలు పెట్టారు.
ప్రభాస్ ఆదిపురుష్ టీజర్ 3D రూపంలో అందరినీ ఆకట్టుకుంటే సలార్తో సర్ప్రైజ్ ప్లాన్ చేశాడు ప్రశాంత్ నీల్. ఇక ఈ నెలలోనే మారుతి మేకింగ్ లో ప్రభాస్ సినిమా సెట్స్ పైకి వెళ్లబోతోంది. పుష్ప 2 షూటింగ్ మీదే చర్చ జరుగుతోంది. రష్మిక మాల్దీవుల్లో ఉంది. తమన్నా సీన్లోకి వచ్చింది. కాకపోతే హీరోయిన్ గా కాదు, ఐటమ్ సాంగ్ పేల్చబోతున్న బ్యూటీగా అంటున్నారు. గుసగుసల్లో మార్పు పెరిగిందంటున్నారు. కొరటాల శివ మేకింగ్ లో తారక్ చేయాల్సిన సినిమా ఈ నెల 17 నుంచి మొదలవుతుందన్నారు. అయితే డేట్లు మారబోతున్నాయి. 23 నుంచి నయా షెడ్యూల్ అనే మాట వినిపిస్తోంది. రామ్ చరణ్ తో శంకర్ తీస్తున్న సినిమా తాలూకు కొత్త షెడ్యూల్ షురూ అయింది. రాజమండ్రిలో ఫ్లాష్ బ్యాక్ సీన్లు తెరకెక్కిస్తున్నారు. వారంలో ఈ సీన్లను తెరకెక్కించబోతున్నారు. పవన్ కళ్యాణ్ తో క్రిష్ ప్లాన్ చేసిన హరిహర వీరమల్లు కొత్త షెడ్యూల్ 35 రోజులు కంటిన్యూ కాబోతోంది. ఇక సుజిత్ మూవీ దీపావళికే మొదలవుతుందని తెలుస్తోంది. మహేష్ బాబుతో త్రివిక్రమ్ తీస్తున్న మూవీ అయోధ్యలో అర్జునుడు. ఈ సినిమా సెకండ్ షెడ్యూల్ కూడా భారీగానే ప్లాన్ చేశారు. 40 రోజుల లాంగ్ షెడ్యూల్ బ్రేక్ లేకుండా ప్లాన్ చేశారు. విజయ్ దేవరకొండ, రష్మిక ఇద్దరూ మాల్దీవుల్లో హాలిడేస్ ని స్పెండ్ చేస్తున్నారట. ఇద్దరూ వేర్వేరుగా వెళ్లినా అక్కడ కలిసే ప్రకృతిని ఆస్వాదిస్తున్నారు అనే ప్రచారం జరుగుతోంది. తిరిగొచ్చాకే ఖుషీ షూటింగ్ తో రౌడీ స్టార్ బిజీ కాబోతున్నాడు.